హాయ్, నా పేరు Rohit. Volga videos 17 million subscribers వచ్చారు. దానికి heartly congratulations. Please subscribe Volga videos.
ఏం సార్ అయ్యా, అంటే ఒకప్పుడు ఉన్నటువంటి, అంటే మీ నాన్నగారు వాయించినప్పుడు ఉన్నప్పుడు ఇన్స్ట్రుమెంట్స్కి ఇప్పుడు ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్ అంటే చాలా చేంజ్ వస్తుంది, చేంజ్ అవుతుంది.
చాలా చేంజ్. అవును.
డిఫరెంట్ డిఫరెంట్గా కూడా కొత్త కొత్తవి కూడా ఇన్స్ట్రుమెంట్స్ అనేది వస్తూ ఉన్నాయి మార్కెట్లోకి.
అవును. అవును.
ఏం సార్ అప్పటి ఇప్పుడు ఏం మారింది అంటారు?
అంటే ఇప్పుడు ఇంతకుముందు ఓన్లీ ఇండియన్ మ్యూజిక్ నేర్చుకునేవాళ్ళు. ఇప్పుడు వేరే కంట్రీస్కి వెళ్ళి western music, China, Japan, different different కంట్రీస్కి డిఫరెంట్ మ్యూజిక్ ఉంది. అదంతా నేర్చుకుని వాళ్ళు ఇక్కడ దాన్ని అప్లై చేస్తున్నారు. ఇక కొత్త కొత్త ఇన్స్ట్రుమెంట్స్ అంటే అప్పుడు మీకు టెక్నాలజీ లేకపోవటం వల్ల ఈ హార్మోనియం, ఆ పియానో, లేదంటే వయలిన్, ఫ్లూట్ అలా ఉండేవి ఇన్స్ట్రుమెంట్స్, వుడ్ ఇన్స్ట్రుమెంట్స్ అట్లా అవి వాటిలోనే చాలా బాగా పర్ఫామ్ చేసేవాళ్ళు. ఇప్పుడు టెక్నాలజీ బాగా డెవలప్ అయిపోవటం వల్ల మీకు మ్యూజిక్ అంతా ఈజీగా, అంటే లైక్ సాఫ్ట్వేర్స్ తోటి చాలా డెవలప్ అయిపోయింది.
అవును అవును, చాలా.
లాజిక్ ప్రో అని, ప్రోటోస్ అని సాఫ్ట్వేర్ డెవలప్ అవటం వల్ల ఈజీ అయింది. అట్ the same time కొత్త మ్యూజిక్ అంటే ఇప్పుడు ప్రజలంతా కొత్త మ్యూజిక్, కొత్త ఇన్స్ట్రుమెంట్ అవి అది అట్రాక్ట్ అవుతున్నారు కదా, చాలా వచ్చేసాయి.
అవును, చాలా వచ్చేసాయి ఇన్స్ట్రుమెంట్స్ కదా.
ఏదైనా మనకు కావాల్సింది ఏంటంటే ఆ స్కిల్ ఉండాలి.
ఎస్,
ఎవరినన్నా మనం మెస్మరైజ్ చేసే స్కిల్ ఉండాలి. లేదంటే అంతమంది పియానిస్ట్లో నేనే ఎందుకు ఎన్ని ప్లేసెస్ దాటి దాటి ఎందుకు వచ్చానంటే ఎవరినో ఎక్కడో కొంచెం మనం టచ్ చేసాము, ఎంతమందినో కాకపోయినా కావాల్సిన వాళ్ళని మనం అట్లా.
టచ్ చేసే ఉంటాయి.
దీంట్లో ఏంటంటే ఇంకా నేర్చుకుంటూ నేర్చుకుంటూ మనం సబ్జెక్ట్ని గ్యాదర్ చేసుకుంటున్నాను.
అంటే ఈ మధ్య ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనరేషన్ పిల్లలే కావచ్చు, అంటే పిల్లలైనా పెద్దలైనా కావచ్చు, మీరు అన్నారు కదా, నేను విన్నాను ఒకసారి మీ ఇంటర్వ్యూలోనే విన్నాను, ఇది అంటే ఏజ్ లిమిట్ అనేది ఏం లేదు మ్యూజిక్కి అని చెప్పారు.
ఓకే. అవును. అవును.
సో నార్మల్గా అవగాహన లేని వాళ్ళు కూడా అందరూ, అంటే అసలు మ్యూజిక్ అంటే తెలియని వాళ్ళు కూడా వస్తారు నేర్చుకోవడానికి, అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావచ్చు.
అవును. అవును.
సో అంటే ఏది బెస్ట్ అంటారు ఈ జనరేషన్లో చూసుకుంటే కానీ, పిల్లలకైనా పెద్దలకైనా ఇన్స్ట్రుమెంట్ ఏది చెప్తారు, ఏది బెస్ట్ అంటారు?
ఇప్పుడు మామూలుగా అయితే కీబోర్డ్ నేర్చుకుంటే మనం ఆ కీబోర్డ్లో ఆ సాఫ్ట్వేర్స్ యూజ్ చేసి, అంటే సిస్టమ్ కనెక్ట్ చేసి కొత్త మ్యూజిక్ కంపోజ్ చేసుకోవచ్చు. అందుకోసం కీబోర్డ్ నేర్చుకుంటే ఏదన్నా మనకి ఈజీగా వస్తుంది కూడా. అంటే లైక్ వెస్ట్రన్ మ్యూజిక్ సేమ్ కాబట్టి, నోటేషన్ అంతా సేమ్ కాబట్టి ఆ గిటార్కి అప్లై చేసుకోవచ్చు, వయలిన్, ఫ్లూట్ ఏదైనా ఒకటే లాంగ్వేజ్ సేమ్. సో అంటే నేను అడ్వైజ్ అని చెప్పను కానీ బట్ కీబోర్డ్ వల్ల యూజ్ ఏంటంటే మీరు కంపోజింగ్ చేసుకోవచ్చు. మిడి కీబోర్డ్ యూజ్ చేసుకుని సిస్టమ్ తోటి లాజిక్ ప్రో, ప్రోటూల్స్ లాంటి సాఫ్ట్వేర్స్ని యూజ్ చేసి కొత్త మ్యూజిక్ని మనం కంపోజ్ చేయొచ్చు. కంపోజ్ చేసే వాళ్ళకి అది యూజ్ ఉంటుంది. ఇంకా మీకు ఏంటంటే గిటార్ ఇవన్నీ సైడ్ ఇన్స్ట్రుమెంట్స్, అకాస్టిక్ డ్రమ్స్ కానీ ఇవన్నీ, ఫర్ ఎగ్జాంపుల్ తబలా ఉందనుకోండి, మీరు ఏదైనా ఇండియన్ క్లాసికల్ మ్యూజిక్ ప్లే చేస్తే ఆ తబలా మీకు ఆ రిథమ్ లేదా ఆ తాళం మీకు వస్తేనే వినటానికి కొంచెం బాగుంటుంది.
యా
లైక్ కాంబినేషన్స్, కొన్ని కాంబినేషన్ తోటి మనకి వినటానికి చాలా బాగుంటాయి అనమాట.
యా.
సో ఏ ఇన్స్ట్రుమెంట్కి ఆ ఇన్స్ట్రుమెంటే అనమాట.
సో అట్లా వీళ్ళందరూ కలిస్తేనే టీమ్ ఆర్కెస్ట్రా చాలా బాగుంటుంది.
ఓకే. మీ దగ్గర వచ్చేటువంటి మీరు కళానిధి స్కూల్ ఆఫ్ మ్యూజిక్ కూడా రన్ చేస్తున్నారు.
అవును.
దాంట్లో అంటే ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు? అంటే ఎక్కువ దేనికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు? అంటే ఇన్స్ట్రుమెంట్స్కి?
అంటే ఇక్కడ చాలా మంది పియానోకే వస్తారు, తర్వాత గిటార్. పియానో, గిటార్, పియానో ఎక్కువ మందికి పియానో ఇష్టం ఉంటుంది, తర్వాత గిటార్ ఉంటుంది, తర్వాత డిఫరెంట్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి.
ఫస్ట్ పియానోనే ఇష్టం. ఓకే.
అంటే నేను ఇప్పుడు present Kalanidhi school of music 2 బ్రాంచ్ల్లో teach చేస్తున్నాను. ఇక్కడ మారేడుపల్లి ఒకటి, కేపీహెచ్బి ఒకటి.
ఓకే. కేపీహెచ్‌పిలో కూడా పెట్టారు.
కేపీహెచ్బి కూడా సేమ్.
ఓకే. యాహ్!
అంటే నేను మెయిన్ ఫోకస్ చేసేది music production.
Okay.
Music production అంటే వాళ్ళకి సాఫ్ట్వేర్స్ మీద మ్యూజిక్ కంపోజింగ్ ఎలా చేయాలన్నది అవి డిఫరెంట్ కోర్సెస్. దానికి మినిమం పియానో నాలెడ్జ్ అంటే కీబోర్డ్ నాలెడ్జ్ కావాలి కాబట్టి వాళ్ళకి మినిమం నాలెడ్జ్ ఉంటే ఆ కోర్సెస్ కూడా ఇస్తున్నాము.
ఓకే.
మెయిన్ ఇక్కడ పియానో, గిటార్ మేము ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ డిప్లొమా కోర్సెస్ అన్నీ ఇస్తున్నాము.
వాళ్ళకి సర్టిఫికేట్ కూడా వస్తుంది.
సర్టిఫికేట్, లండన్ సర్టిఫికేషన్. ఇప్పుడు మాకు లక్కీగా ఇది ఎగ్జామ్ సెంటర్ కూడా, లండన్ ఎగ్జామ్ సెంటర్ కూడా.
London certificate. ఓకే.
సో స్టూడెంట్స్ వేరే చోటుకి వెళ్ళాల్సిన లేదు, ఇక్కడే లండన్ ఎగ్జామ్ వాళ్ళు ఇక్కడే వస్తారు, ఇక్కడే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు, సర్టిఫికేట్స్ లండన్ నుంచి వస్తాయి.
Exams conduct చేసి. ఓహ్! సూపర్. ఓకే.
సో వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఫ్యూచర్లో అబ్రాడ్ వెళ్ళినా లేకపోతే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఓన్గా స్టూడియోస్లో వర్క్ చేసుకోవచ్చు, ఓన్ స్టూడియోస్ ఓపెన్ చేసుకోవచ్చు.
Yeah!
నా స్టూడెంట్స్ కూడా చాలామంది ఓన్ స్కూల్స్ ఓపెన్ చేసుకున్నారు, స్టూడియోస్ ఓపెన్
ఫ్యూచర్ మ్యూజిక్ డైరెక్టర్స్‌ని మీరిక్కడ అంటే రెడీ చేస్తున్నారు. మీ స్కూల్‌లో ట్రైనింగ్ ఇస్తున్నారు.
మేము ట్రైనింగ్ ఇస్తున్నాము. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు బయట మ్యూజిక్ డైరెక్షన్ చేసుకోవచ్చు.
యాహ్! ఆల్‌మోస్ట్ ఇప్పుడు వాళ్ళు కళారంగంలో కూడా అంటే సినిమా రంగం వైపు కూడా రావచ్చు. మీరెందుకని సార్ ఇంత ఇంత టాలెంట్ పెట్టుకొని అసలు ఎందుకని సినిమా రంగం వైపు ఎందుకు రాలేదు? సినిమా సంగీతం.
అంటే నేను ఫస్ట్ నుంచి పర్ఫార్మెన్స్ మీదే నాకు ఇష్టం, మ్యూజిక్ పర్ఫార్మెన్స్ దాంట్లోనే నేను ఉండిపోయాను.
ఓకే.
తర్వాత స్కూల్ స్టార్ట్ చేసిన తర్వాత అంటే నా ఈ గ్రౌండ్ నుంచి చాలామంది మ్యూజిషియన్స్ తయారు చేయాలని నేను ఒక గోల్ పెట్టుకున్నాను.
ఓకే.
సో ఇక అది దానికే స్టిక్ అయిపోయాను. వేరే ఎన్ని ఆఫర్స్ వచ్చినా నేను ఎక్కడికి వెళ్ళలేదు.
యాహ్! వచ్చాయా సార్ ఇండస్ట్రీ నుంచి కూడా ఆఫర్స్?
స్టార్టింగ్లో చాలా వచ్చాయి.
సినిమా ఆఫర్సా?
స్టార్టింగ్లో చాలా, అంటే స్టార్టింగ్లో కాంపిటీషన్ ఎక్కువ ఉండదు కదా, ఒక 10 years 15 years back పెద్ద కాంపిటీషన్ ఏం లేదు.
అవును సార్. ఇప్పుడంటే బాగా కాంపిటీషన్.
ఇప్పుడంటే కాంపిటీషన్ ఉంటుంది. అప్పుడు చాలా చాలా ఆఫర్స్ వచ్చాయి, నేనే ఇంకా వెళ్ళలేదు.
యాహ్! హ్మ్. హ్మ్.
కానీ నేను తయారు చేస్తున్నాను స్టూడెంట్స్ని.
తయారు చేస్తున్నారు. అది చాలా గొప్ప విషయం కదా సార్. వాళ్ళని ఫ్యూచర్ ఫ్యూచర్ పిల్లలైతే తీర్చిదిద్దడం అనేది లైఫ్ ఇచ్చినట్టు.
ఫ్యూచర్ వాళ్ళకి ఒక లైఫ్ని మనం అంటే ఉంటుంది కదా అని నేను అట్లా చేస్తాను.
హ్మ్. సో, ఇంకా ఎలా సాగుతుంది సార్ మీ కళానిధి స్కూల్ ఆఫ్ మ్యూజిక్?
బాగుంటుంది.
అంటే ఎలా రాణి
ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి, టీచింగ్ నేర్చుకున్న వాళ్ళు వేరే చోట వర్క్ చేస్తారు, స్టూడియోస్ స్టార్ట్ చేసుకున్నారు, they are earning also, మంచిగా ఎర్న్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. okay. హ్మ్.
ఇక ఎప్పుడన్నా సిటీ హైదరాబాద్ ఇలా వచ్చినప్పుడు ఇక గురువు గారు అని చెప్పేసి నా దగ్గరికి వచ్చి
ఎంతమంది సర్టిఫికేట్ తీసుకుని ఉంటారంటే మీ కళానిధి నుంచి?
చాలామంది అండి, ఒక 1000 అబవ్ తీసుకుంటారు, ఈ పాటికి తీసుకుని ఉంటారు.
చాలా. ఓహ్!
ఇంకా జరుగుతూనే ఉన్నాయి, ఎగ్జామ్ జరుగుతూనే ఉంటాయి.
హ్మ్.
ఎవ్రీ 2 ఇయర్స్, 2 ఇయర్స్కి 6 మంత్స్కి, 2 మంత్స్కి 6 మంత్స్కి ఒకసారి జరుగుతూ ఉంటాయి ఎగ్జామ్స్ ఇంటర్నేషనల్.
అంటే ఎన్ని మంత్స్ అని ఉంటుంది? ఏమన్నా అంటే ఎగ్జామ్స్. అంటే ఇది కంప్లీట్‌గా నేర్చుకోవాలి, దీంట్లో పర్ఫెక్ట్ అవ్వాలంటే అంటే ఎంత డ్యూరేషన్ పట్టొచ్చు?
అంటే అప్రాక్సిమేట్లీ మనకి 4 ఇయర్స్ సర్టిఫికేట్ కోర్స్ చేస్తే వాళ్ళకి మ్యాక్సిమం అర్థమైపోతుంది. దాని తర్వాత డిప్లొమా కూడా 2 ఇయర్స్ ఉంటుంది. Professional courses total 6 years మేము డిజైన్ చేసింది ఇక్కడ.
okay. 6 ఇయర్స్ మస్ట్ ఉండాల్సింది ఇంకా దీంట్లో.
అంటే 6 ఇయర్స్ ఉండాల్సిన, కొంతమందికి 3 ఇయర్స్లోనే స్కిల్ ఉంటే వాళ్ళు బాగా చేసేయగలుగుతారు.
అచ్చా!
ఇదంతా స్కిల్ బేస్ని బట్టి ఉంటుంది.
స్కిల్స్‌ని బట్టి. హ్మ్. హ్మ్.
మనం రెగ్యులర్ స్టడీస్లో నైట్ స్టడీ చేసి మార్నింగ్ ఎగ్జామ్ రాస్తే పాస్ అయిపోతారు కదా, కానీ ఇక్కడ అట్లా కాదు.
<chuckles> ఆ!
ఇక్కడ మనకి స్కిల్ బేస్ మీదే ఉంటుంది.
ఆ! అవును సార్. అది ఎంత టఫ్ అసలు.
మనం బాగా ప్రాక్టీస్ చేసి ఎగ్జామినర్ ముందు కరెక్ట్గా మనం వాళ్ళని మెప్పించి వాళ్ళ దగ్గర మార్కులు తీసుకునే అంత స్కిల్ ఉండాలి.
యాహ్!